ఈ రోజుల్లో పిల్లలకి పెళ్లి అయింది అనుకోండి, ఇప్పుడు పిల్లలకి పెళ్లి చేసిన ఈ భార్య భర్తలు ఉన్నారే, వీళ్ళిద్దరికీ మీరే భార్య భర్తలుగా ఉంటే, లేకపోతే లేదంటే మీ తల్లిదండ్రులకి అయితే భార్యకు భర్త, భర్తకు భార్య ఇచ్చే ఆదరణ ఇంకొక థర్డ్ పర్సన్ ఎవరు కూడా ఇవ్వలేరు. అది కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు. కష్టం వస్తే భర్తకే చెప్పుకోగలుగుతుంది భార్య. తనకేదైనా భారం అయితే భార్యతోనే పంచుకోగలుగుతాడు భర్త. కొంతమంది ఏం చేస్తారు, మా అమ్మని నేను చూస్తాను ఈ నెల, వచ్చే నెలలో నువ్వు చూద్దు. కానీ దేవుని బిడ్డలారా, బాధ్యతను నువ్వు ఇలా కాదు పంచుకోవాల్సింది. కొడుకులు ఇద్దరు ముగ్గురు ఉంటే నీ తల్లి తండ్రిని ఒక చోట ఒకవేళ నువ్వు చూడాలనుకుంటే కొద్ది కాలం నువ్వు చూడు, కొద్ది కాలం నీ అన్నయ్య చూస్తాడు. అంతేగాని మీ అమ్మని ఎక్కడ మీ నాన్న ఎక్కడ పెట్టావు అనుకో, నీకు చెప్పలేడు. కానీ ఏదో శరీర వ్యామోహం అని కాదు, మనస్సు బాధ పంచుకోవడానికి నువ్వు ఉంటావా? నీతో చెప్తే ఒక మాట కూడా వినవు నువ్వు. ఒక మాట చెప్తే ఉచితంతో వెళ్ళిపోతావు నువ్వు. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలి? కాబట్టి దేవుని బిడ్డలారా, భర్త బతికి ఉన్నంత కాలము, భార్య బతికున్నంత కాలము వారిని వేరు వేరు చోట్ల ఉంచడానికి వీలు లేదు. ఈ విషయాలన్నీ కూడా మనము చాలాసార్లు ఆలోచించం, చాలా తేలిగ్గా తీసుకుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, యేసయ్య మధ్యాకాశంలో పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన భార్య పక్కనే ఉంది. అవి యుద్ధాలైనా, శాంతి పరిపాలన, వెయ్యి సంవత్సరాల శాంతి పరిపాలన అయినా ఎప్పుడైనా కూడా ఆయనతోనే ఉంది. ఇదే సంఘముగా మనం కూడా నేర్చుకోవలసినటువంటి జీవిత పాఠము.